ప్రతి విత్తనం ఒక కల, ప్రతి పంట ఒక ఆశ. విత్తనం నాటిన క్షణం నుంచి పంట చేతికి వచ్చి అమ్ముకునేదాకా రైతు యొక్క ప్రతి అడుగులోనూ తోడుగా నిలిచేది మన kisanwala. kisanwala కేవలం యాప్ కాదు, ఇది మీ వ్యవసాయానికి సంపూర్ణ పరిష్కారం. విత్తనాలు, పురుగు మందులు, పోషకాలు కొనడం నుంచి వ్యవసాయ యంత్రాలను అద్దెకు తీసుకొని పంటకు సరైన ధర తెలుసుకొని అమ్మే వరకు అన్ని సేవలు మన కిసాన్ వాలాలో అందుబాటులో ఉన్నాయి. KMart ద్వారా విత్తనాలు, ఎరువులు, పురుగు మందులు అన్నీ మీ ఫోన్లోనే ఆర్డర్ చేసి ఇంటి వద్దకే డెలివరీ పొందండి. FarmXతో డ్రోన్లు, ట్రాన్స్ప్లాంటర్స్, హార్వెస్టర్ల లాంటి యంత్రాలను అద్దెకు తీసుకొని పనులను సులభంగా పూర్తి చేసుకోండి. Trendz ద్వారా మార్కెట్లో పంటలకు ఉన్న తాజా ధరలు, అంచనా ధరలు తెలుసుకొని సరైన సమయంలో అమ్మి లాభాలను పొందండి. కిసాన్ వాలాతో మీ వ్యవసాయాన్ని సులభతరం చేసుకోండి. ఈరోజే kisanwala యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. మీ పంట దిగుబడిని పెంచి ఆదాయాన్ని రెట్టింపు చేసుకోండి. చురుకైన రైతుకు కుదురైన తోడు kisanwala.